కొన్ని గంటలు ఏకాంతంగా ఉండేది. ఏకాంతం మనంగా ఉంటుంది. ఏకాంతమే దైవము అని మనం చెప్పుకునేది.
కరెక్ట్. మీరైతే అక్కడ లోటుపాట్లు ఏమన్నా ఉంటే సరి చేస్తారు కదా స్వామి, అందుకే నేను రావడం. నాకు తెలియదు కదా స్వామి, ఆ లోటుపాట్లు ఏమన్నా ఎక్కడన్నా ఆగిపోవడం సమస్యలు ఉంటాయి కదా.
సరిచేసిన తర్వాత మీరు ఇటుకొచ్చింది, సరిచేయక ముందు రాలేదు. ఎప్పుడైనా జీవితంలో గేటు దాటి లోపలికి వచ్చారు అంటే ఎవరైనా వాళ్ళు సదా ఇక్కడ ఉండేవాళ్ళే రాగలరు, పోగలరు.